భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పినపాక నియోజకవర్గంలోని కరకగూడెం మండలంలోని చెల్లమల్ల శ్రీ సమ్మక్క సారలమ్మను దర్శించుకున్నారు రాష్ట్ర పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి, స్త్రీ శిశు సంక్షేమ శాఖ మంత్రి సీతక్క. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ మన సంస్కృతి సంప్రదాయాలను కాపాడుకోవాలని, ఆదివాసుల జాతర శ్రీ సమ్మక్క సారలమ్మ గుడి అభివృద్ధికి కృషి చేస్తానని, అదేవిధంగా చెల్లమల్ల నుండి దోమెడకు త్వరలోనే రోడ్డు నిర్మాణానికి నిధులు కేటాయించి పనులు ప్రారంభించడం జరుగుతుందని మంత్రి అన్నారు. ఈ కార్యక్రమంలో స్థానిక ఎమ్మెల్యేతో పాటు మాజీ ఎమ్మెల్యే పాల్గొన్నారు.
మన తల్లులు సమ్మక్క సారలమ్మ ఉన్నారు కాబట్టి ఈ రోజు మరింత ఘనంగా నిర్వహిస్తున్నందుకు చంద వంశస్థులకు, ఆ కమిటీ సోదరులకు, సమ్మక్క సారలమ్మ కమిటీ సోదరులకు అందరికి కూడా ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తూ, తప్పకుండా నేను ఈ శాఖ మంత్రిగా కూడా ఉన్నా కాబట్టి పంచాయతీరాజ్ శాఖలో మరి పెద్ద ఎత్తున రోడ్లు ఇస్తా. తొందరలోనే ఈ యొక్క దోమెడ నుంచి మన చిర్రమల్ల కూడా రోడ్డు తొందరలోనే శాంక్షన్ ఇచ్చి కంప్లీట్ చేసి మీకు మాకు రవాణా కూడా మంచిగా దగ్గరగా ఉంటది, అది కూడా ఏర్పాటు చేయిస్తా. దాదాపుగా మా ఏరియాలో అన్ని రోడ్లు కంప్లీట్ అయినాయి. మీ ఏరియాను మా ఏరియాను కలిపే రోడ్డు ఒకటి ఉంది, దాన్ని తొందరలోనే చేస్తా అని కూడా తెలియజేస్తూ, వచ్చే జాతర వరకు మంగపేట వాళ్ళు కూడా ఇటు వస్తారు, ఇటోళ్ళు కూడా అటు వస్తారు, అట్లా ఈజీగా ఉండేటట్టుగా మనం ఏర్పాటు చేసుకుందామని తెలియజేస్తూ మీకు అందరికీ శుభాకాంక్షలు. అందరి మీద ఆ తల్లుల దీవెనలు ఉండాలని ఆ సమ్మక్క సారలమ్మ తల్లులకు మరి మొక్కుకుంటా ఉన్నాను. ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. అదే విధంగా మరి పెద్దలు గౌరవనీయులు సోదరుడు స్థానిక ఎమ్మెల్యే పాయం వెంకటేశ్వర్లు గారు, మరి అదే విధంగా మరి వేదిక మీద ఉన్నటువంటి పుష్ప మన వ్యాసం రా వాసం రామకృష్ణ గారు, ఇక్బాల్ గారు, మరి వేదిక మీద ఉన్నటువంటి యువకులు, యువతులు, కాంగ్రెస్ పార్టీ నాయకులు, అదే విధంగా ఆదివాసీ పూజారులు, పత్రికా మీడియా సోదరులు, పోలీస్ అధికారులు అందరికీ కూడా, వ్యాపారస్తులు, దుకాణాలు పెట్టుకొని చిన్న చిన్న నడుపుతున్నారు, వారందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు. కానీ అనుకున్న స్థాయిలో బయట ఫోకస్ రాలేదు. కానీ ఇంత పెద్ద ఎత్తున ఇక్కడ జనాలు రావడం అంటే మరి ఈ తల్లుల మీద ఉన్నటువంటి విశ్వాసానికి, నమ్మకానికి ప్రతీక. కాబట్టి రాబోయే కాలంలో నేను మరి ఇక్కడ మన ఎమ్మెల్యే మన వెంకటేశ్వర్లు గారు ఇద్దరము కలిసి వారి యొక్క ప్రతిపాదనలు, పూజారులు ఇచ్చే ప్రతిపాదనలు, మరి చంద్రలింగన్న గారు వారి కమిటీ ఇచ్చేటువంటి ప్రతిపాదనల మేరకు తప్పకుండా అభివృద్ధి చేసి చూపిస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాము. ఇక్కడ జనాలు రావడం అంటే మరి ఈ తల్లుల మీద ఉన్నటువంటి విశ్వాసానికి, నమ్మకానికి ప్రతీక.
కాబట్టి రాబోయే కాలంలో నేను మరి ఇక్కడ మన ఎమ్మెల్యే మన వెంకటేశ్వర్లు గారు ఇద్దరము కలిసి వారి యొక్క ప్రతిపాదనలు, పూజారులు ఇచ్చే ప్రతిపాదనలు, మరి చందలింగన్న గారు వారి కమిటీ ఇచ్చేటువంటి ప్రతిపాదనల మేరకు తప్పకుండా అభివృద్ధి చేసి చూపిస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాము.